ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తాం గుడిసె కృష్ణమ్మ. ఇవాళ కర్నూలు జిల్లా అదోని మండలంలోని సలకలకొండ గ్రామం నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మరియు అదోని టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ గుడిసె ఆదికృష్ణమ్మ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అదోని టీడీపీ నాయకులు మరియు గ్రామ టీడీపీ నాయకులు టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రజాప్రతినిధులు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సలకలకొండ గ్రామ ప్రజలు తాగునీటి సమస్య పరిష్కారం కాలేదని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థం కావట్లేదని గుడిసె కృష్ణమ్మ ముందు వాపోయారు. డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా డ్రైనేజీలు క్లీన్ చేయకుండా ఉన్నారు. ఊర్లో పరిశుభ్రత అనేది కంటికి కనిపించడం లేదు. చాలా మంది పెన్షన్లు రావడం లేదని కూడా కృష్ణమ్మ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కపటి మాజీ సర్పంచ్ మాధవ్, బైసిగేరి ఓంకార్, సలకలకొండ గ్రామ నాయకులు సీతారాం, ఈరన్న, శంకరన్న, మునప్ప, పూజారి వెంకటరాముడు, కాసిం, గనేకల్ లక్ష్మణ, మహాదేవ్, ఈరన్న, సుంకన్న, ఎంకప్ప, తిమ్మప్ప, రాఘవరెడ్డి, భరత్ కుమార్, ఎల్సీ స్ట్రీట్ వెంకటనారాయణ, చిట్టి బసవరాజ్, మండిగిరి బాబురావు, పాండవగల్ లల్లప్ప, మల్లికార్జున రామాంజీ, మాంత్రిక వెంకటేష్, తిక్కస్వామి బాలు, రాఘవేంద్ర షరీఫ్, టీడీపీ నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వీడియోస్ అంటే తీ భాస్కర్, ఇది లైవ్ రావడం ఇలా అంతనే ఉంది. అన్నా, ఇట్లా కంపులకి ఎత్తాను. అన్నా సౌరప్పన, అన్నా అన్నా సౌరప్పన, అవి చెలికెందని ఎత్తుతారు. మీరు కాలువలు తీసేది అది ఓన్లీ, అది ఎత్తేది కాదు. ఇట్రా సౌరప్పన, ఓన్లీ కాలువలు తీ దాంతోన అవి గంపలోకి చెలికెందులతో ఎత్తుతారు వాళ్ళు. అన్నా ఆడేనా అన్నా ఆడే.
ఏమంటారు? అడిగేపోతే
ఏం ఇంత గలీజు పెట్టుకొని మీ ఊర్లోనా సెక్రటరీని బాగా అడగాల.
కూర్చుంటే వచ్చి కొట్టేకొస్తారు.